చంద్రగిరి నియోజకవర్గం వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులకు ఆటల పోటీలను చేపట్టారు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో బహుమతులు ప్రదానం చేసిన కోఆప్షన్ మెంబర్ ఇరుగు గురుమూర్తి. పిల్లలకు జన్మనిచ్చిన వారు తల్లిదండ్రులైతే విద్యార్థులకు ఉపాధ్యాయులు దేవుడిచ్చిన తల్లిదండ్రులు అని పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజాబాబురెడ్డి పేర్కొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని గాదంకి, పాకాల, దామల చెరువు, మొగరాల, ఓసిపల్లి జిల్లా ఉన్నత పాఠశాలలో, మండలంలో ఉన్న ప్రాథమిక పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాన్ని ఓ పండుగ వాతావరణంలాగా స్కూల్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి, గాదంకి జిల్లా ఉన్నత పాఠశాల కోఆప్షన్ మెంబర్ ఇరుగు గురుమూర్తి, పాకాల సీఐ మద్దయ్యాచారి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి చేరాలంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యను తీసుకువచ్చిందన్నారు. గతంలో ఒక పిల్లవాడిని చదివించేదానికి తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉన్నా వారికి తల్లికి వందనం పథకం తీసుకువచ్చి వారికి చేదోడుగా ఉంది అన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.